టపాస్ బాలు. టపాస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో, ఎక్కడ పేల్తాడో, ఎందుకు పేలస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్. ఈరోజు సిగ్గు, ఎగ్గు, లజ్జ, మానం, మర్యాద, నీతి, నిజాయితీ లేనటువంటి సంస్కారహీనులు ఎవరైనా ఈ భూప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అంటంలో అతిశయోక్తి లేదు. ఈరోజు వీళ్ళు ఒక సినిమా డ్రామాని నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. వీళ్ళు నిర్వహించేటటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. ఈ బూతుల రాజకీయానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ప్రొడ్యూసర్, మ్యూజిక్ డైరెక్టర్ అన్నీ కూడా అనిల్ కుమార్ యాదవే అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్లో నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు సిగ్గుండాల ఇద్దరికి. ఎన్నిసార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకొని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకొని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసే దమ్ము సత్తా మీకు ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఇద్దరు కట్రాలు, మాజీ మంత్రులు, 420లు, చీటర్లు, చీటాకులు ఎట్లా పడితే అట్లాగా మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు, అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 13 నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాల్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అంటా ఉంటాడు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో, ప్రసన్నన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అంటాడు. ఏదైనా ఉంటే మీరు జ్యుడిషియల్గా చూసుకోండి అంటాడు. ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు ఇస్తున్నారయ్యా అంటే ఎవరైతే జైలుకి వెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్గా చూసాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేసింది. వీళ్ళ బతుకులకి, ఈ అనిల్ కుమార్ యాదవ్ బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం 0, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 0, పల్నాడు నియోజకవర్గంలో నేను పీకేస్తాను ఆరేస్తానన్నాడు, అక్కడ గుండు 0, నిల్ డిస్పరాండం అనిల్. ఒక్క నియోజకవర్గం లేదు. సర్వేపల్లి నియోజకవర్గం మీద ఆశపడ్డాడు, సర్వేపల్లి నియోజకవర్గ టికెట్ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేసేశాడు.
ఇక మిగిలిండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం, ఉత్సాహం. ఈ నల్లపరెడ్డికి నేదురుమల్లి వాళ్ళకి పడదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుడ్డ వేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. వీళ్ళ టికెట్ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం, ఈయన వెంకటగిరి టికెట్ కావటం కోసం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేము. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు ప్రజలు పట్టించుకోవట్లేదు, వారి సొంత వైఎస్ఆర్సీపీ పట్టించుకోవట్లేదు, వారి క్యాడర్ పట్టించుకోవట్లేదు, అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాక్కులు చవాక్కులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైల్లో వేస్తారు, జైల్లో వేస్తే మాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు. ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్న అన్న? ఈరోజు స్టాటిస్టిక్స్ చూసుకున్నామంటే 800 మంది ఆడవాళ్ళు భర్తల్ని చంపేశారు, ఏమో అలా జరగొచ్చేమో అని అంటా ఉన్నారు. అయ్యా అనిల్ కుమార్ యాదవ్, తపాస్ బాలు, నీకే చెప్తా ఉన్నాం, నీకు తల్లి ఉంది, భార్య ఉంది, ప్రసన్న కుమార్ రెడ్డి తల్లి ఉంది, భార్య ఉంది. మీ భార్యలు కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా అది ప్రెస్ మీట్లో మాట్లాడితే ఎంత గుండెలకి బాధ కలుగుతుంది మహిళలకి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మిమ్మల్ని చీదరించుకుంటున్నారు, నోట్లో ఊస్తూ ఉన్నారు మహిళలందరూ. ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా మీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు చూడండి, అటు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని షర్మిల విషయంలో ఏ విధంగా డ్యామేజ్ చేశాడో, ఈరోజు చెల్లెళ్ళు వరుసైనటువంటి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మీరు డీగ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో ఇదే మాజీ మంత్రి అని చెప్పుకున్నటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చేశాడు.